కూటమిలో సీట్ల మార్పులతో జమ్మలమడుగు పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. రెండు దశాబ్దాలుగా జమ్మలమడుగు రాజకీయాలను శాసించిన దేవగుడి కుటుంబంలో చీలిక హాట్ టాపిక్ గా మారింది. నిన్నటి వరకు జమ్మలమడుగు టికెట్ కోసం అబ్బాయి బాబాయి మధ్య జరిగిన వార్ ఎట్టకేలకు ఒక కొలిక్కొచ్చింది. వ్యక్తిగత రాజకీయ భేషజాలకు పోకుండా ముందుగానే జాగ్రత్త పడ్డారు ఆదినారాయణ రెడ్డి. ఈసారి ఏమాత్రం కుటుంబంలో చీలికలు రాకుండా కొత్త ఎత్తుగడల్ని రచించారు. అందులో భాగంగా జమ్మలమడుగు ఎమ్మెల్యేగా భూపేష్ రెడ్డి, కడప పార్లమెంటు నుంచి ఆదినారాయణ రెడ్డి పోటీ చేయాలని నిర్ణయించుకున్నారట. ఇక ఇదే విషయంపై ఇటు టీడీపీ అటు బీజేపీ పెద్దలతో చర్చిస్తున్నట్లుగా సమాచారం. బీజేపీ మాత్రం తమకు మరో ఎంపీ సీట్ వస్తోంది కనుక ఈ డీల్కు ఓకే అన్నట్టు తెలుస్తోంది. టీడీపీ కూడా తమకు ఒక ఎమ్మెల్యే స్థానం పెరుగుతుంది కాబట్టి విభేదాలు లేకుండా ముందుకొస్తే ఓకే అంటోందట. టీడీపీ బీజేపీ కుటుంబ కలహాలతో కాకరేపుతుంటే వైసీపీ మాత్రం ప్రచార పర్వంలో దూసుకుపోతోంది. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి దేవగుడి కుటుంబంలోని కలహాలను తమకు అనుకూలంగా మార్చుకునేలా వ్యూహరచనలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. జమ్మలమడుగు స్థానాన్ని బీజేపీకి కేటాయించడంతో టీడీపీలో అసంతృప్తిగా ఉన్న వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడంలో వైసీపీ సఫలీకృతమవుతోంది. బాబాయ్ అబ్బాయి మధ్య వారు ఇలాగే కొనసాగితే వైసీపీకి గెలుపు సునాయాసమయ్యే అవకాశం ఉంది. భూపేష్ కు టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంతో అసంతృప్తిగా ఉన్న ఆయన వర్గం వైసీపీ వైపు చూపులు చూస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జిగా భూపేష్ రెడ్డి దాదాపు మూడేళ్ల క్రితం బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి పార్టీ క్యాడర్ను యాక్టివ్ చేశారు. అందరినీ కలుపుకుంటూ పార్టీని ముందుకు నడిపించారు. గతంలో కడప జిల్లాలో ప్రాజెక్టుల సందర్శనకు వచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జమ్మలమడుగు అభ్యర్థి భూపేష్ రెడ్డి అని ప్రకటించి తప్పకుండా గెలిపించాలంటూ బహిరంగ సభలో ప్రజల్ని కోరారు. అయితే జమ్మలమడుగు సీటుపై కూటమి తొందరగా పునరాలోచనలో పడిందట. బీజేపీకి కేటాయించిన జమ్మలమడుగు అసెంబ్లీ మళ్లీ టీడీపీకి కేటాయించి దేవగుడి యువనేత భూపేష్ను రంగంలోకి దించాలని చూస్తోంది. కడప పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆదినారాయణ రెడ్డి పోటీలో దింపాలని నిర్ణయించారట. జమ్మలమడుగు టికెట్ పంచాయతీపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రసవత్తరంగా మారాయి. బాబాయ్ అబ్బాయి మధ్య ముదిరినటువంటి వార్ టికెట్ల మార్పుకు శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు టికెట్ల ప్రకటన జరిగినప్పటి నుంచి మొదటిసారిగా జమ్మలమడుగు చేరుకున్నటువంటి ఆదినారాయణ రెడ్డి టికెట్ల మార్పుకు శ్రీకారం చుట్టాడు. అలిగినటువంటి అబ్బాయిని బుజ్జగించేటువంటి క్రమంలో తాను కోరుకున్నటువంటి జమ్మలమడుగు ఎమ్మెల్యే టికెట్ను అబ్బాయికి ఇచ్చేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఆ దిశగా నిన్నటి నుంచి కూడా జమ్మలమడుగులోని దేవగుడి కుటుంబంలో చర్చలు కొనసాగుతూ వస్తున్నాయి. ఈ రోజు కూడా అదే చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఇప్పటికీ అధిష్టానం అంటే అటు టీడీపీ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇరు అధిష్టానాలకు కూడా సంకేతాలు సైతం పంపించారు. కానీ ఇక్కడ భూపేశ్ రెడ్డికి ఒప్పుకున్నట్లయితే దేవగుడి పంచాయతీ అనేటువంటి ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇప్పటి వరకు బీజేపీ బీజేపీ jammalamadugu అభ్యర్థిగా ఆది ఆదినారాయణ రెడ్డిని ప్రకటించారు. అయితే కడప పార్లమెంట్ అభ్యర్థిగా టీడీపీ భూపేష్ రెడ్డిని ప్రకటించారు. కానీ నిన్న మొన్నటి వరకు జమ్మలమడుగుపై ఆశలు పెట్టుకున్నటువంటి భూపేష్ రెడ్డి అబ్బాయి తనను తనకు ఇబ్బంది పెట్టాడు, అన్యాయం చేశాడంటూ అలకబోనడంతో దేవగుడి కుటుంబంలో కాస్తంత విభేదాలు తారాస్థాయికి చేరాయి. వీటిని సద్దుమంచడం కోసం ఒక అడుగు తగ్గినటువంటి ఆదినారాయణ రెడ్డి తన యొక్క కొడుకు కోసం ఆ యొక్క స్థానాన్ని, అంటే జమ్మలమడుగు ఎమ్మెల్యే స్థానాన్ని వదులుకోవడానికి సైతం సిద్ధమయ్యాడు. ఇదే విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తే బీజేపీ కూడా అందుకు సానుకూలంగా స్పందించింది. టీడీపీ మాత్రం దేవగుడి కుటుంబం అంతా కలిసి వస్తే తాము పరిశీలిస్తామంటుంది. సో ఇదే విధంగా కొనసాగినట్లయితే అటు టీడీపీకి ఒక ఎమ్మెల్యే స్థానం పెరిగేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా బీజేపీకి ఒక పార్లమెంటు స్థానం పెరిగేటువంటి అవకాశం కనపడుతుంది. కానీ ఈ యొక్క రాజీ చర్చలు అనేటువంటి ఎంతవరకు సఫలీకృతమవుతాయనేది మాత్రం కాస్తంత చర్చాంశంగా ఉంది. ఎందుకంటే నిన్న ఆదినారాయణ రెడ్డి దేవగడ భూపేష్ రెడ్డితో చర్చలు జరపడం కోసం ప్రయత్నం చేసినప్పుడు చేసినప్పుడు ఆయన ఆ యొక్క చర్చలకు కాస్త దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే బాబాయ్ మీద అలిగినటువంటి భూపేష్ రెడ్డి కాస్తంత అలకబోయినట్లు తెలుస్తుంది. కానీ కుటుంబ సభ్యులందరూ కూడా రంగంలోకి దిగారు. ఒంటరైనటువంటి ఆదినారాయణ రెడ్డి తాను ఒక అడుగు దిగాను కాబట్టి కొడుకు కోసం త్యాగం చేస్తున్నానని చెప్పడంతో కుటుంబ సభ్యులందరూ కూడా ఇదే అంశంపైన చర్చ జరుపుతున్నారు. ప్రధాన లీడర్లు సైతం భూపేష్ రెడ్డిని బుజ్జగించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. కెమెరామెన్ చాంద్తో రమేష్, NTV కడప.